Divya, I am Me too.
Sorry.
పిచ్చి పిచ్చిగా వాగా అదంతా I didn't mean it. నిన్ను నేను ఇరిటేట్ చేసింది నిజమే, కానీ సింగంకులు ఇవాళ జరిగిన దానివల్ల డౌట్ వచ్చి డాడీకి చెప్పుంటే మన ఇద్దరి ప్రాబ్లం కదా.
I'm sorry. మళ్ళీ ఎప్పుడు అలా చేయను. పిచ్చిగా బిహేవ్ చేశాను కదా, ఏదో కోపం ఎక్కడో చూపించాను. I'm really sorry.
P M S?
What?
అదే ఆ మంత్లీ అదేంటో నాకు తెలుసులే.
హలో, అమ్మాయిలకి వచ్చే ప్రతి మూడ్ స్వింగ్ పిఎంఎస్ కాదు. స్టూపిడ్.
ఎందుకు వచ్చినా కానీ మళ్ళీ రానికే బాబు. మూడు నీది స్వింగులు మాక వాచిపోతుంది ఇక్కడ.
ఇందుకే
ఇందుకే వద్దన్నా, వినలేదు. ఏంటి ఫుల్గా లవ్ చేసేస్తున్నావా?
ఏం మాట్లాడుతున్నావు?
నా దగ్గర యాక్టింగ్ చేయకు.
నువ్వేమనుకున్నావో నాకు తెలీదు. Shaurya and me are just friends.
Shaurya అని ఇప్పుడు నేను అన్నానా? నువ్వే అన్నావు. వైదేహి పేరెత్తగానే నీ మొహం ఎందుకు మాడిపోతుంది? నాలుగు రోజుల నుంచి ఎందుకంత డల్గా ఉన్నావు?
నా మూడికి వంద కారణాలు ఉంటాయి, అందులో ఏ ఒకటి శౌర్యకి సంబంధించింది కాదు. తనకు నాకున్నది జస్ట్ ఒక కాంట్రాక్ట్. నాలుగు కాగితాలు, రెండు సంతకాలు. ఇంకో నెలలో డివోర్స్ అయిపోతుంది. ఫినిష్.
నిన్ను నువ్వు కన్విన్స్ చేసుకోవడానికి చాలా ట్రై చేస్తున్నట్టున్నావు. Wish you all the best. Bye.
Darling బంగారం, నువ్వు బిజీగా ఉంటావు తెలుసు, కానీ జస్ట్ ఫర్ టూ మినిట్స్. నేను నా డిన్నర్ ఎపిసోడ్ తర్వాత ఇలాంటి కన్ఫ్యూజన్స్ అవసరం లేదని ఒక డెసిషన్ తీసుకున్నారా. అదే వైదేహిని కలుద్దామని. కలిసి ఇంకా ఏం జరిగితే జరుగుతుంది అనుకుని మొత్తం నిజం కక్కేశా. తను ఫస్ట్ షాక్ అయింది, ఆ తర్వాత గట్టిగా నవ్వేసింది తెలుసా. బ్రేక్ the rules ఇది అదే నేను మాడతా గానీ నిజంగా మీరిద్దరు చేసిన పని నెక్స్ట్ లెవెల్ అంది. రాత్రి నువ్వు నన్ను ఎలా ఫుట్బాల్ ఆడుకున్నావు కూడా చెప్పా, పడి పడి నవ్వింది తెలుసా. నీకున్న తిక్కకి దివ్య is perfect అంది. సరే వైదు నిన్ను ఇవాళ సాయంత్రం అర్జెంట్ కలవాలని చెప్పింది. So eight P M I pick up. ఆ తర్వాత ముగ్గురు ఫుల్ పార్టీ. ఏమంటావు?
నేను మళ్ళీ చేస్తా. బాయ్.
Hello hello Divya.
శౌర్య, శౌర్య లే, శౌర్య, శౌర్య, శౌర్య లే, శౌర్య, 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 శౌర్య లే.
దివ్య, దివ్య,
ఏంటిది?
వైదేహి ఫ్లైట్ లో నువ్వు ఉన్నావేంటి?
తనే మన ఫ్లాట్ లో ఉంది స్టూపిడ్.
నేను తను డ్రాప్ చేశాను అనుకున్నా, తనే నన్ను డ్రాప్ చేసిందా? No problem, anything sir. Good night baby. బొజ్జోమ్మ.
అబ్బా శౌర్య,
ఏంటే మా అమ్మ నాన్నలు ఎందుకు వచ్చారు?
అమ్మ నాన్న వచ్చారు, మా అమ్మ నాన్న వచ్చారు. శౌర్య
ఇంకా స్విచ్ ఆఫ్.
వాచ్మెన్ ఇంట్లోనే ఉన్నారని చెప్పాడే,
ఏమో.
బంగారం అమ్మా,
స్టోర్ రూమ్, స్టోర్ రూమ్ లో దాచిదా.
సారీ సారీ. వెళ్ళు, డోర్ ఓపెన్ చేయి, వెళ్ళు.
ఇంకా లేవలేదా?
నైట్ లేట్ అయిందమ్మా హాస్పిటల్లో.
కదలకే తల్లి. దివ్య, కాఫీ పెట్టావా? అత్తయ్య, మామయ్య, what a surprise, మీరు ఎప్పుడు వచ్చారు?
బాగున్నావా బాబు?
దివ్య ఉండగా నాకేంటి మామయ్య. అత్తయ్య, మీ ఆరోగ్యం ఎలా ఉంది?
బాగుంది బాబు.
అంతేలే అండి, జబ్బులు కూడా చుట్టాలా నాలుగు రోజులు పోతుంటాయి.
హాస్పిటల్లో చిన్న చెకప్ ఉంది, రేపే బయలుదేరుతాం.
అయ్యో మామయ్య, అలాంటిదేం లేదు, జస్ట్ జోకింగ్. ఇది మీ కూతురిల్లు.
ఎక్స్క్యూజ్ మీ, చేరిపోయాను రా.
అమ్మా కాఫీ పెట్టనా?
వద్దురా, నేను నాన్నగారికి టిఫిన్ రెడీ చేస్తాను.
అయ్యే అత్తయ్య కూర్చోండి. ఫస్ట్ టైం ఇంటికి వచ్చారు, అప్పుడే వంటలు గంటలు మొదలెడతారండి. ఇంకేం మన విజయవాడ విషయాలు? సీరియల్స్ ఏం చూసారా?
నేను సీరియల్స్ పెద్దగా చూడను బాబు.
అయ్యో, ఈ మధ్య ఒక సీరియల్ వస్తుందే, దొంగలు కాపురం అని, మీరు చూసుంటారేమో. నేను మా అమ్మ తెగ చూసేస్తాం అసలు. ఏమంటది దివ్య, తెలుసుగా? తెలీదా? Okay okay.
అమ్మా దివ్య, స్నానం చేయాలి.
దివ్య, మామయ్య నా రూమ్ వాడుకుంటారు, అత్తే నీ రూమ్ తీసుకెళ్ళు. రెండు బెడ్రూమ్ ఎందుకంటే అంటే ఆడవాళ్ళకు అంగులు ఇస్తే అడుగు లాగేస్తారు. కబోర్డ్స్ లో అన్ని శారీలు డ్రెస్సులతో నింపేసింది.
మీరు రండి నాన్నగారు.
అత్తయ్య మీరు అక్కడ కూర్చోండి.
ఆయనకు షుగర్ కదా బాబు, టిఫిన్ చేసి నైన్ ఓ క్లాక్ కల్లా టాబ్లెట్స్ ఇవ్వాలి. ఆయన స్నానం చేసేలోపు టిఫిన్ చేద్దామని.
అయ్యో ఎందుకండి రాగానే మీ శ్రమ. మా ఇంటి పక్కన మంచి హోటల్ ఉంది, టిఫిన్స్ చాలా బాగుంటాయి, నీళ్ళు తీసుకొస్తాను.
ఆయన బయట ఫుడ్ ఇష్టపడరు బాబు. దివ్య, స్టోర్ రూమ్ ఎక్కడా?
వద్దత్తయ్యా. సారీ అత్తయ్య, మా అమ్మ గుర్తొచ్చింది. పెళ్ళి నాలుగు నెలలైనా ఇప్పుడు వరకు ఒక్కసారి కూడా ఇంటికి రాలేదు. ఆవిడకి ఎప్పుడు కార్తీక కొడుకు, ఆడే ప్రపంచం. ఏ నా కొడుకుని కాదా?
నాలుగు నెలల నుంచి ఈ బాధ అంతా కడుపులో పెట్టి దాచుకున్నా. మిమ్మల్ని చూడంగానే మొత్తం పట్టుకొచ్చింది. బేసిక్గా నేను చూడడానికి చాలా నార్మల్గా ఉంటా, కానీ ఓవర్ ఎమోషనల్. ఏం దివ్య?
నీ బొంద. అమ్మా వింటుండే ఏదో ఒకటి చెప్తూనే ఉంటాడు. నువ్వురా స్నానం చేయదు గాని నాన్నగారికి టిఫిన్ నేను చేసి పెడతా.
అది కాదమ్మా, అల్లుడు గారు ఏదో.
నా తెలుసురే, నువ్వురా రా.
అబ్బా ఏం మేనేజ్మెంట్ చేశా. అరే నువ్వు ఎంబీ కాలేజ్ పెడితే నువ్వే రూల్ చేయొచ్చురా. ఏం టాలెంట్ రా, your smart guy.
ఈ ఎక్స్ట్రా డ్రామాలపై వాళ్ళు బయటికి వచ్చేలోపు దాన్ని ఇంట్లోంచి గట్టే.
ఈ కండిషన్లో ఎలా?
నాకేం తెలుసు, నీ బేవర్స్ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, పోంచి.
బ్యావస్ ఫ్రెండ్ అంటే అభిగడు.
మావయ్య గారి ఫ్రెండ్ సింగ్ అంకుల్ అని వాళ్ళ అబ్బాయి క్యాండీ పక్క ఫ్లాట్ లో ఉంటారు.
మీ ఇంట్లో కూడా చికెన్స్ ఉన్నాయా?
బోలెడన్నున్నాయి.
ఏం తింటున్నారు బాబు?
అంకుల్, మీరు తెలుగుసా పంజాబీసా?
తెలుగే.
మీ ఇంట్లో కూడా చాలా బెడ్రూమ్స్ ఉన్నాయా? మీరు అంటే మీ హౌస్ లో టూ టూ బెడ్రూమ్స్ లో పండుకుంటారా, లేకపోతే శౌర్య అంకుల్?
ఎరా వచ్చేసావా? రోజు ఈ టైంకి వచ్చి వచ్చి వస్తూ ఉంటాడు ఇక్కడ. పిల్లలకి ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది మామయ్య. ఎరా వెళ్దామా? పద. బ్యాట్ మేనస్ రా, ఎవరింట్లో అలే పోసుకోవాలి. వెళ్ళు. అదే పోయి ఇప్పుడు పోసాడు.
Shaurya.
పొద్దున్న ఇక్కడ కాఫీ తాగితే అద్భుతం.
ఇది టెలిస్కోపే కదా?
అవును మామయ్య, ఆస్ట్రానమీ అంటే నాకు చాలా ఇష్టం. ట్రై చేయండి మామయ్య, సూపర్ గా ఉంటది.
ఏం కనపడట్లేదే.
అటువైపు చూడండి
దివ్య, టిఫిన్ రెడీ అయిందా?
మామయ్య, కొంచెం అటు తిప్పండి, బిర్ల మీద కనిపిస్తుంది.
ఎక్కడ బాబు, ఏం కనపడట్లేదే.
రైట్ తీసుకోండి, రైట్ తీసుకోండి, ఇంకా రైట్. కరెక్ట్ ట్వంటీ డిగ్రీస్.
రైట్, ఎక్కడ
అదిగో అదే ఇటు తిరగండి, అటు చూడండి.
ఎవరో వచ్చినట్టున్నారు.
ఐదు నిమిషాలు ఎండ పెరిగిపోద్ది, మళ్ళీ దేవుడు కనిపించడు. మీరు చూస్తుంది, నేను డోర్ తీసి వస్తా.
శౌర్య, శౌర్య, ఏంటి అర్జెంట్గా రమ్మన్నావు?
అబ్బాయి వస్తాను.
Shaurya,
చాలా చాలా thanks.
ఇది ఇక్కడేం చేస్తుంది?
how was your night?
వైదు అరే వైదు బయట వచ్చేస్తుంది.
Long night.
ఇదేనా నా ప్రాబ్లం? అరే అర్థం చేసుకోరా, కాపాడరే.
ఆ దివ్య,
అసలు టెంపుల్ ఈ సైడ్ ఉన్నట్టే లేదు బాబు.
వైదు నా ఫ్రెండ్ అబ్బాయి నేను ఇంటికి డ్రాప్ చేస్తాడే.
అలా తలుపేస్తావేంటి?
అది ఆ తలుపు తీయపోయి.
తీసుకెళ్ళరా రే, తీసుకెళ్ళరా రే, నీ దొరికేసాం. మామయ్య, అత్తయ్య, అబ్బాయి, అబ్బాయి, అత్తయ్య, మామయ్య, దివ్య, వైదే వైదే దివ్య కలిసారుగా. ఓకే అయిపోయిందిగా, బాయ్.
Hello everybody.
తర్వాత కావచ్చు, డిన్నర్ కావచ్చు.
ఎవరితో పంపించేస్తా?
లవ్ you, జాగ్రత్త చూసుకోవాలి. నీకు దండం పెడతారా ఇంట్లో డ్రాప్ చేస్తారా? దేవుడు
అదేంటి బాబు అలా పంపించేశావు?
నసప చెత్తయ్య, మొత్తం ఫెవికాల్ బ్యాచ్ వస్తే అతుకుని పోతారు, వదలు కూడా వదలరు. మనకి బోల్డ్ పళ్ళు ఉన్నాయి కదా. ఏమంటే దివ్య?
శౌర్య, నాన్నగారు డిన్నర్ రెడీ.
మామయ్య మీరు ఆగండి.
ఆ?
ఇప్పుడు ఏంటన్నావు?
నేనేమన్నాను?
నువ్వు పిల్లవంగానే వచ్చి తినేయాలా? అంటే శౌర్య కూర్చోంటే కూర్చోవాలి, వద్దంటే నిలబడి దిక్కులు చూడాలా?
ఇప్పుడు ఏమైంది?
ఏ ఏం మామయ్య ఈ లేడీస్ డామినేషన్? మీరు బాగా గర్వం చేశారు. రోజు మీరే వంట చేసి మీరే పట్టిస్తే మా మగల బరువు ఏం కావాలి చెప్పు? మాకు చిన్న చిన్న కోరికలు ఉంటాయి, మాకు టేస్ట్లు ఉంటాయి. చెప్పండి మామయ్య.
ఏమను బాబు?
ఎందుకు మామయ్య భయపడుతున్నారు? ధైర్యంగా చెప్దాం, ఓపెన్గా చెప్దాం. నేను ఉన్నానుగా మీతో. చూడండి, నేను ఇలా మంచోని కాదు, ఏది పడితే అది ఎప్పుడు పడితే అప్పుడు తినడానికి. ఈ రోజు నుంచి టోటల్ రూల్స్ చేంజ్. మేమిద్దరం కలిసి వడ్డిస్తున్నాం, మీ ఇద్దరు బుద్ధిగా కూర్చుని తినండి. రండి మామయ్య. అత్తయ్య కూర్చోండి. ఇవే కూర్చో కూర్చో. మామయ్య మీరేం భయపడకండి, అత్తయ్యకి మీరు వడ్డించండి. మీరు వడ్డించండి మామయ్య, వద్దని ఆపకండి, వడ్డించండి.
ఆహా.